హలో అండి, అందరికీ నమస్కారం. చూడండి ఎంత లగేజ్ ఇప్పుడు. ఇదిగోండి, ఉమా ఇంత లగేజ్ తీసుకొని వచ్చింది మా ఇంటికి.
అన్ని బట్టలే, వాళ్ళు ఏం పెట్టలే.
ఏంటండి, ఏ ఏం పెట్టాలి నీకు? చికెన్ పెట్టినా, చేపలు పెట్టినా, ఇంకేం పెట్టాలి?
ఏ మాయ అంటే నువ్వేదో నువ్వేదో అంటున్నావుగా.
నేనేమన్నట్లు ఇంత లగేజ్ అంటున్నా. ఎవడని ఇంత లగేజ్ వేసుకుని వస్తాడనే సగం ఇది ఎప్పుడు కెమెరా ముందుకు వచ్చి తిరుగుతుంది ఏంటో.
One two three four five
మా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది ఎనిమిది ఉన్నాయి.
ఐదు
seven మంది.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, ఇవన్నీ కూడా లగేజ్ కిందే వస్తుంది.
ఈ లేవు ఈ
మనీ ఫైవ్ మీ ఐదు
ఎవరి అయ్యి? మీ మీదొకటేనా? హాయ్ దీవెనా. ఇది యోధక్క టాపా? మొత్తానికి యోధక్క టాప్ వేసేసుకున్నాం బక్కి. సో ఇదన్నమాట.
లగేజ్ అంతా బయట పెట్టండి ఒకసారి.
మధు పద మధు.
తీసుకెళ్ళండి లగేజ్.
ఇగో ఇప్పుడు ఇక్కడ నుంచి ఇంకో దగ్గరికి వెళ్తున్నాం. ఎండ బీభత్సంగా ఉంటే ఏం చేస్తాం, ఆ ఇంట్లో కూడా ఏసీనే ఉంది. రండమ్మా. బదీవ నీ డ్రెస్ సూపర్ ఉంది. లేలు వా క్యూట్ ఉన్నావు. ఎవ ఏంటది, ఏం మోస్తున్నావు? ఏమైనాయి? కుక్క తెంపేసిందా?
కూలర్ లోపల పెట్టలే కదా.
మళ్ళీ నేను వస్తా కదా. పైన పైన ఇట్లా వేసుకో, ఎట్లా కొట్లా వేసుకో. మరి ఏం చేద్దాం ఇప్పుడు? ఏం చేద్దాం చెప్పు.
పడితే అంట నా షూస్ ఉన్నాయిగా.
ఇక వీడి పడితే వేసుకో, వీడు షూ వేసుకుంటాడంట. వేదార్థ్ వేదార్థ్
నా చెప్పులు బాగానే ఉన్నాయి.
సాయంత్రం
అది బయట పెట్టాము కానీ ఇది తాళం
ఏంటమ్మా బయట పెట్టేస్తే కుక్కలు ఇది చేస్తాయి కదా.
నేను రెండు రోజులు చాలు కావట్లేదు.
బయట పెట్టు.
అందులో పెద్ద మరి గేమ్ ఉంది, ఒక్క రోజు మళ్ళీ వదిలేస్తే
కూలర్ని తీసి బయట పడేస్తా. నాకు మజ్జిగ కలిపి ఇక తాగేస్తే చాలు. ఏం కాదు, పోసి ఇవి తాగుతా.
తాగుతండి, ఇవి మజ్జిగేగా పెరిగే కదా. షుగర్ గీర్ వేసుకో తాగదు రామా.
వీళ్ళు వెళ్తున్నారు కదా, చేత కావట్లేదా?
పెట్టేసుకో బ్యాగ్. లగేజ్ బయట పెట్టేస్తే ఊడ్చేస్తే ఎంటికలు వచ్చినాయి ఇంటి నిండా. జడలు అందరూ వేసుకొని రెడీ అయ్యేసరికి
వద్దు వద్దు, నువ్వేమంటావు, అటే పోతున్నావు, తినేసి అటు వెళ్తారు మన ఇంటికి వచ్చేస్తా.
ఆల్రెడీ ఖాళీ అయిపోయిందా?
చేసింది చట్నీ. అందరు లేవాలిగా, అటు ఇటు అరుస్తూ లేచి టిఫిన్ చేసి
తలా ఒకటి ఇచ్చేసే రేణు.
పాండి పాండి ఆ కొబ్బరికాయలు ఎందుకురా ఇక్కడ?
స్నానాలు స్నానాలు చేసి
అయ్యి బయట చెట్ల కింద పెట్టమంటున్నా రేణు నిన్న చెట్టు కింద.
ఉప్పేసావా రేణు? ఉప్పేస్తే నాకు కూడా కొన్ని రేణు రేణు.
వస్తా మన ఇంటికి. లగేజ్ అంతా మన ఇంటికాడ పెడతా, బట్టలు ఏం తీసుకుపోలే, తినేసి
సో ఇప్పుడు అన్నీ సర్దేసుకో. ఈ సందులో ఎవరియో చెప్పులు ఉన్నాయి.
ఓ ఆమె యోధాయి ఉన్నవి, ఇంకా దీవెనాయి ఉన్నవి.
దీవెన యోధ మీ చెప్పులు సందులో ఉన్నాయి కదా, ఎక్కడున్నాయి? అక్కడ కూడా ఉన్నాయి. అని వేసుకొచ్చుకుందిరా నువ్వు. ఇంకో జాతి రెండు జతలు లేవా? ఏమో వైఫై ఏమైందో నాకేం తెలుసు. వస్తుంది కదా వైఫై.
వచ్చినదంటారు.
ఇగో కుక్కలు వస్తా ఉన్నాయి, వచ్చినాయనే భయపడ్డావా దీనా? ఆమె ఉరుకుతుంది, ఆమె ఉరుకుతుంది. ఇగో చెప్పులు.
ఎందుకు మోసుకొస్తున్నారు మీరు?
మరి ఏం చేయాలి?
యోధా అనుకో, అది ఈవెన్
దీవెన కుక్కలు చూసి ఉరుకు, కుక్క ముందురుకుతుంది, ఆమె దాన్ని చూసి అది భయపడుతుంది, దీన్ని చూసి ఇది భయపడుతుంది. ఇగో
అదే ఉంది దీవెన అది
ఏవి ఏయ్ మళ్ళీ ఎటు పోతున్నా వాడు నాడు అది వెనక ఏసీ చుక్కలు పడుతున్నాయి చల్లగా నేను పడుకుంటున్నాను అంతే.
ఇవి అవి అలా మంచి
వాళ్ళు ఎక్కేసారు కూడా కారు. పదా వారి చెప్పులు అంటే వేదారు చెప్పులు వేసుకో.
లగేజ్ లగేజ్ ఎవరు
పట్టట్లే
ఎందుకు పట్టవా? నేను ప్రస్తుతానికి వేసుకో.
నాకు పట్టినాయి. నీ కాలు నాకు
ఒకసారి ట్రై, ఒకసారి ట్రై చేయి.
ఆనంద్ చేతి వేలు బాగున్నాయి కానీ కాళ్ళు ఏమైంది?
కావాలి ప్రసాదం ఇచ్చి వస్తారా?
కదా డాడీ కాలు పొట్టి కాదు, నరాలు పని.
కొట్టింది. నీకేమైందిరా?
అవును, పెద్దాడి వాళ్ళకి ప్రసాదం ఇరా.
ఇక్కడ టిఆర్టీ ఆఫీస్ దగ్గర ఉన్నారా?
ఇగో
టిఆర్టీ టిఆర్టీ ఆఫీస్ దగ్గర ఉన్నారా?
నరాలు చూడు,
తెలీదు నాకు.
ఉంటే ఒకవేళ ప్రసాదం ఇద్దాం
కనిపిస్తాయి ఇద్దరి
ఏమైందిరా?
గేట్ బయట.
ఏంటి మధు ఏమైంది?
బ్లడ్ వచ్చింది అనిపించింది.
బ్లడ్ ఏం రాలేదే.
తీసుకెళ్తూ రండి బ్యాగులు. నరాలు
మొత్తం నా బ్యాగులు నింపేరు మొత్తం.
ఏంటి ఇప్పుడు రేణు ఆ ఇంట్లో మీరు కూడా ఉండట్లేదా? మీరు కూడా ఉండట్లేదా?
చేత కావట్లేదు, నీరసం అవుతుంది.
ఓ చైర్ కు స్టూలు ఎండకు మాడిపోయిద్ది ఇది.
ఊర్లోకి వెళ్ళడం వల్ల మనకి లగేజ్
దీవెనకు చెప్పులు నేను తెచ్చాను రా, అవే వేసుకుందిగా.
అన్న మదన్న, ఇవన్నీ వేనండి వాళ్ళ దాంట్లో పెట్టి మీ లగేజ్ మళ్ళీ మా దింపడం ఎందుకు?
ఫాస్ట్ పెట్టేసేయండి ఇక.
మీ కార్లో పెట్టి మళ్ళీ తీయడం ఇంత లగేజ్. వేనన్నయ్య వస్తుంది కదా, ఆడ దింపేసి మీ లగేజ్ అంతా మా లగేజ్ మీ కార్లో సేఫ్ ఉంటుంది. ఎందుకంటే మళ్ళీ మనం హైదరాబాద్ వెళ్తాం కాబట్టి.
ఇప్పుడు ఏమేమి తీసుకురావాలి
ఇప్పుడు మీ పెద్ద బ్యాగు డిక్కీలో పట్టదు, సీట్ కిందికి వేయాలి.
ప్రస్తుతానికి? ప్రస్తుతానికి అయితే అక్కడ తీసి వాళ్ళకి ఆయన కార్లో పెడతాం పా. అక్కడ అన్ని అక్కడ అన్ని తీద్దాంలేపా, అక్కడ సర్దుతాంలేపా.
అట్లనే అన్నానక్క.
ఇక
ఎలాగో వేనన్నయ్య వస్తుంది కదా, మొత్తం మీ లగేజ్ వాళ్ళ దాంట్లో
ఫస్ట్
ఇది పట్టదంటే ఇది పట్టదంటుంది ఉమ్మ.
తీసుకోలే. డాడీ బ్లాగ్ మీద
యోధా ఒకసారి ఛార్జర్లు అవి తీసుకుంది రా నాన్న నువ్వు.
బ్లాగ్ ఉంది నీ చార్జరు. యోగా నీ చార్జరు, డాడీ చార్జరు.
నా ఫోన్ ఏది ఎంతసేపు చూసారు?
చెప్పులు కుక్కలు కొరికేసా చూడండి.
ఉందా వాడికాడ? అడుగు ఒకసారి.
ఏంటి
నా ఫోన్
మాది ఇప్పుడు లగేజ్ ఎవరికి ఇవ్వాలి?
చిన్న బ్యాగ్ ఏది?
ఇగో ఈ లగేజ్ ఇప్పుడు దాన్ని దాంట్లో పెడతాను.
చిన్న బ్యాగులు అంటే ఇక్కడ ఉన్నాయా?
బావా ఇది ఈ బ్యాగ్ దీంట్లో పెట్టేసాయి. ఇది కూడా మా ఆయన మళ్ళీ అక్కడ తీద్దాంలే, మా దాంట్లో పట్టట్లే.
ఇంకేమైనా ఉంటే పెట్టండి.
తెస్తున్నా. ఏ
చిన్న బ్యాగ్స్ ఇక్కడ నుంచి వచ్చాయా?
ఒకటే ఉంది, అది ఉంది దాంట్లో.
ఉందా?
దాన్ని
అమ్మా
అది తీసుకెళ్ళేది దాన్ని.
అమ్మా నీకే ఇచ్చిన ఫోన్ మాట్లాడు.
టేబుల్ మీద చూడు, టేబుల్ మీద చూడుకో.
మళ్ళీ నన్ను అంటావు.
పట్టుకు దీన్ని పట్టుకు.
అమ్మా నేను నేను వేరే కాల్ ఎక్కుతున్నా.
అన్నీ సర్దారా? ఇంకా బ్యాగులు ఉన్నాయి.
నా జూట్ బ్యాగ్ ఒకటి ఉంచండి, అది చేతిలో పట్టుకోవడానికి. మీ ల్యాప్టాప్ బ్యాగ్ పెట్టుకోండి, ఎందుకు లేదు.
ఇవన్నీ తీసుకెళ్ళాలంటే ఎట్లా ఒకసారి? అయ్యో ఏదో పడిపోయింది ఇంకో బ్యాగు, ఇంకో బ్యాగ్ పడిపోయింది సింత.
అవి ఇంకా దాంట్లోనే పెట్టాలి.
దేంట్లో?
ఒక పని చేయండి, ఇది ఇది పడుతుందా? అది ఇచ్చేయండి ఇటు.
మంచి వాన వస్తుంది.
తాత నేను మళ్ళీ ఎల్ ఎల్లుండి వస్తా నేను. ఇదిగోరా బరువు అవుతుంది. బట్టి ఇంకో బ్యాగ్ నేను తీసుకొస్తా. జాగ్రత్త, పరగాలి పరగాలి పరగాలి. ఓకే అండి, మరి బయలుదేరుతున్నాం. బాబాయ్ అండి. మళ్ళీ వేసవి సెలవుల్లోనూ మళ్ళీ మేము అందరం ఫ్యామిలీస్ అయితే కలుసుకుంటాం. ప్రజెంట్ అయితే బయలుదేరి రేణు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. అంటే మా బీ రోడ్ మా రేణు వాళ్ళు ఉన్నారు, అశోక్ వాళ్ళు అనమాట. వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. వెళ్ళేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాం. అక్కడ వాళ్ళు రమ్మన్నారు, అక్కడ భోజనం చేసి హైదరాబాద్కి వెళ్ళిపోతాం. బాయ్.
నీటి సరుకు పెట్టే సరుకులు గిరుకులు అన్ని
సో అందరం ఇంకా బయలుదేరిపోతున్నాము.
అన్ని సరుకులు గిరుకులు అన్ని పెట్టేసేస్తా.
అండి అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈ రోజైతే మేము మా అశోక్ వారి ఇంటికి వచ్చాము. సో ఇంట్లో ఉన్నాం అనమాట. లంచ్ వచ్చేసి చూసారా, chicken fry, chicken curry and గారెలు ఆల్సో.
ఉట్టిపప్పు తింటావా?
ఇన్ని రోజులు మా ఇంట్లో ఉన్నాగా మా ఇంటికి రండి అని మమ్మల్ని ఆరాధ్య తీసుకొని వచ్చింది అనమాట. ఇదిగోండి, ఇక్కడికి వచ్చిన తర్వాత అసలు ఆమె రాజ్యం అనమాట. మా వీడియోలో ఎలా ఉంది, ఈ వీడియోలో చూడండి దొంగ ఎలా ఉందో. ఏ దొరికే దొంగ, పప్పు బ్యాచ్.
పప్పు బ్యాచ్.
సో అశోక్ గారు హాయ్. అశోక్ గారు హాయ్ చెప్పండి. అశోక్ గారు, అమ్మ అమ్మ రేణుకా ఉందిగా, మా రేణుకా వాళ్ళ అత్తగారు అనమాట. హాయ్ రేణు.
సో ఇప్పుడైతే ఇదిగోండి చక్కగా మాకైతే భోజనాలు అయితే ఏర్పాటు చేస్తారు. పిలవంగా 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 ఇప్పుడు వచ్చినాం. పొద్దు నుంచి మొత్తుకుంటే ఇంతమంది రెడీ రావడానికి చాలా టైం పట్టిందనమాట. సో ఎవరైతే మా వ్లాగ్స్ చూస్తున్నారో వాళ్ళందరికీ thank you so much. నేనైతే మా అశోక్ గారితో వెళ్ళిపోతున్నా. వెళ్తాం మా బండి. నీ బుల్లెట్ బండికి కొత్త పాడు గుడ్డు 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 గుడ్డు. ఆగండి, యోధ
రేణు వాళ్ళండి.
దా, మరి నువ్వు కూడా
యోధా వెళ్దురా నువ్వు?
యోధ కూడా వస్తుంది. అందరం ఎట్లా వస్తున్నాం?
రేణు వస్తా అన్నది కదా. మేమైతే ఇగో రేణు కావాలి ఇంటికైతే వచ్చామన్నమాట. బీరోలు వచ్చాము. వీళ్ళ బావి దగ్గర వీళ్ళ చేను దగ్గర పెద్ద బావి ఉంటది అనమాట. ఇప్పుడు పిల్లలందరూ అక్కడ ఈతకైతే వెళ్తున్నారు. కార్లలో ఎక్కారు పిల్లలైతే. అందరం వెళ్తున్నాం. వేణన్నయ్య కారు వస్తుంది. ఆల్రెడీ యోధ, అశోక్ గారు, అలానే మా వారైతే వెళ్ళారు. ఆంటీ గారికి మొన్న ఆంటీని చూద్దామని వచ్చాము. ఆపరేషన్ చేయించారు రెండు మొక్కలకి, మొక్కల నొప్పులని. సో ఇది బీరోలు అనమాట. రేణు వాళ్ళ ఇంటి దగ్గర విలేజ్ అనమాట. చూడండి బాగుంది.
స్ట్రైట్ ఇటే లెఫ్ట్ ఇప్పుడు
ఇదంతా రేణు వాళ్ళ ఊరు బీరోలు.
ఇదో రెండు ఆ రైట్ కనిపిస్తుంది.
సో రేణు వాళ్ళ పొలం దగ్గరికి అయితే వచ్చాము. అటు పక్కది ఇటు పక్కదైతే రేణు వాళ్ళదే. ఇక్కడైతే పొలం దగ్గరే మంచిగా వేప చెట్లు ఉన్నవి, ఒక రేకులేసి పెద్ద రూము, ట్రాక్టరు, ఇవన్నీ సామాన్లు, వాష్రూమ్స్ ఇవన్నీ ఉన్నవి. ఇదనమాట. వర్షాకాలం అయితే ఇక్కడ మొత్తం నాట్లు వేస్తారు కాబట్టి పచ్చగా బాగుంటది. పత్తి, మిరపకాయ, ఇంకా శనగ ఇవన్నీ వేస్తారు అక్కడ వరకు. ఇదైతే కొబ్బరి చెట్టు చూడండి, ఇది మొత్తము. ఓ మామిడికాయలు చూడు, ఇవి హైబ్రిడ్ మామిడికాయలు అండి. చూసారు కదా, ఇప్పుడే వచ్చాయి, భలే ఉన్నవి. ఇవి తి పుల్లటివా తీయటివా?
పుల్లటి పప్పులే
అవునా, బాగున్నావా? ఇంకా మామిడికాయలు హైబ్రిడ్ చెట్టు కదా, గెలలు గెలలు భలేగా ఉన్నాయి.
ఎప్పుడు కాస్తుంటుంది.
ఎప్పుడు కాస్తూనే ఉంటది అంటే. ఈ చెట్టే మేము కూడా మొన్న సత్తుపల్లి వెళ్ళినప్పుడు తెద్దాం అనుకున్నాము, కానీ తీసుకురాలేదు. చూడండి అసలు వేప చెట్టుకి వేప పిందెలు ఎలా ఉంటాయో మామిడి చెట్టుకి అలా పిందెలు అయితే వేసాయి. ఇవి పుల్లటి వంట పప్పులోకి అలాగే పచ్చడి పెట్టుకోవచ్చు, మస్తున్నవి. ఇదంతా పొలాలు, పక్కన రోడ్డు. ఇది వర్షాకాలం అయితే నాట్లేసి పచ్చగా బాగుంటది అనమాట. ఇక్కడ హౌస్ ఉంది, హౌస్ లో వాటర్, ఇక్కడ కోళ్ళు ఇవన్నీ ఉంటాయి. ఇక్కడ ఒకళ్ళు ఉంటారనమాట ఇదంతా చూసుకోవడానికి. ఇది సపోటా చెట్టు, ఇగో ఇక్కడ దానిమ్మ చెట్టు, వేప చెట్లు, చైర్స్.
ఇది హౌస్ అనమాట. ఇక్కడ మనకి వీళ్ళకి ఉప్పలమ్మ కూడా ఉన్నది. అటువైపు పెద్ద చెట్టు అయితే ఇవన్నీ తీసేశారు. సన్ఫ్లవర్
ఉమాన్ దోసేమా
సన్ఫ్లవర్ చూడండి ఎంత బాగుందో. అది హౌస్, పొలానికి సంబంధించినవి ఇవన్నీ, వరిగడ్డి, ట్రాక్టర్ ఇవన్నీ పెట్టారు. అటు వాష్రూమ్స్. ఈడొక మామిడి చెట్టు అయితే ఉంది. మంచం చూడండి, ఇది పైపుతో ఈ మంచాన్ని అల్లారనమాట.
నేను కొడతా చెప్పురా ప్రపంచానికి చెప్పు.
అందరికీ తెలుసు.
ఈత కొడతా నేను, ఈత కొడతా పట్టుకో.
కొడతారు ఈత.
ఇట్లా వెళ్ళాలా?
పిల్లలందరూ ఇంతసేపు హౌస్ దగ్గర ఆడుకున్నారు. ఇప్పుడు పిల్లలందరూ మళ్ళీ ఈ బావి దగ్గరికి అయితే వచ్చారు ఈత కొట్టాలంటే.
మీరు దూకేటప్పుడు నాకు చెప్పండి, వీడియో తీస్తా.
ఇప్పుడు ఇంత పెద్ద బావిలో ఎవరెవరు ఈత కొడతారు ఏంటో చూడాలి.
ఏంటి నువ్వు ఎక్కడికి? తమరికి ఏయ్ దీవెన ఎక్కడికి మామా?
పెద్ద బావి, ఇంత పెద్ద బావిలో పిల్లలకి కూడా క్యాన్స్ కట్టి, అగో ఆ డ్రమ్ము కట్టి క్యాన్స్ కట్టి పిల్లల్ని బావిలోకి దూ దింపి ఈత నేర్పుతారు అనమాట. పల్లెటూర్లలో స్విమ్మింగ్ పూల్స్ అలాంటివి ఏమి ఉండవు ఇక్కడ. పల్లెటూర్లలో ఇలానే నేర్పుకుంటారు. వర్షాకాలం అయితే చుట్టూ పొలాలు నాటేసి చాలా అంటే చాలా పచ్చగా బాగుంటది అనమాట.
పాకెట్స్ లో అంతా తీసారా?
చూడండి.
ఇక్కడ ఇక్కడ చెట్టు ఉంది, మామిడి చెట్టు.
హాయ్ అన్నయ్య, అసలు మామిడికాయలు భలేగా ఉన్నాయి అన్నయ్య చిన్న చెట్టుకి. వేనన్నయ్య వేనన్నయ్య చిన్న మామిడి చెట్టుకి గెలలు గెలలు ఉన్నాయి మామిడికాయలు.
నర్సరీలోనే తెచ్చారు.
అదే మొన్న మేము అనుకున్నది మనం ఖమ్మం నుండి వచ్చినప్పుడు తీసుకొచ్చుకోవాలని. మా వేనన్నయ్యకి మంచం చూడండి భలేగా ఉంది, వైరుతో అల్లారు, వైరుతో అల్లిన మంచం అనమాట.
మంచి హైట్ మీద ఉంది.
మధ్య అంటే మధ్యాహ్నం టైంలో పండుకోవడానికి ఇక్కడ వీళ్ళు పొలం దగ్గరకు వస్తారు కదా, వీళ్ళు అశోక్ గారు వస్తారు కదా, ఇక్కడికి వచ్చినప్పుడు పండుకుంటారనమాట.
దా మా
ఈతకెళ్తారంట ఇప్పుడు.
పిల్లలు కూడా ఆడించవచ్చు.
ఎక్కడ బాయ్?
యోధా ఎట్లాది స్టార్ట్ చేయడం వచ్చా?
ఇక హైబ్రిడ్ మామిడి చెట్టు చూపిస్తారండి మీకు. ఉమా ఒక ఫోను, రేణు ఒక ఫోను, మా అన్నయ్య మాట్లాడుతున్నారు, మదని బండి నడుపుతున్నారు.
ఆ యోధా దిక్కు మామ మామ
ఒక బండి ఒక బండి ఒక బండిని ఇంతమంది ఎక్కుతున్నారు.
ఇంకా ఇది
బోర్నమ్మ
నువ్వు కాదు దీవెనక్క.
ఒరే నువ్వు కార్ వేణు గారు కార్ తీయండి, వెళ్దాం, టైం అవుతుంది, చీకటి అయిపోతుంది.
ఇంతమంది ఎక్కుతున్నారు బండిని. ఉరుకులు పెట్టాలి మనం.
ఆంధ్రల్లా ఏంది పోదాంపా, మన నడుచుకుని పోదాంపా. కారు రమ్మనే మరి టైం అవుతుంది.
అశోక్ గారు ఒక బండి మీద, మా అన్నయ్యను యోధ దీవెన అన్నను ఒక బండి మీద, మేమైతే కారులో వెళ్తాం.
ఎక్కు ఉమా ఎక్కు.
ఇక్కడ కూడా ఒక వేప చెట్టు ఉంది, మళ్ళీ ఇక్కడ సేమ్ అలాంటి మంచమే ఉంది. చూడండి ఎంత బాగుందో. ఇదంతా రేణు వాళ్ళ పొలం. అతనికి పక్కన వెంకటేష్కి వీత వచ్చనమాట.
అదే భయం పోవాలి.
ఆరాధ్యకి ఒక ట్యూబ్ కట్టేసి
దీవెన అవుతుంది
అదే
బావిలోకి దింపారు. ఇక్కడైతే పల్లెటూర్లలోనైతే ఇలానే నేర్పుతారు అనమాట.
అక్కడ దాకా ఆలోతా వెంకటేష్, ఇగో అక్కడ దాకా ఆలోతంట.
బావిలలోనే ఈత అయితే నేర్పుతారు అనమాట.
యోధా దిగత్తువా? ఎట్లా జంప్ చేయని యోధా? ఇది చిన్నదంట ఇక్కడ దాకా.
ఇక్కడ కాదురా, అటు నుంచి చేయొచ్చు.
వెంకటేష్ ఎక్కడి నుంచి జంప్ చేయాలి?
ఆంచనే చేయొచ్చు.
ఎందుకు ఇక్కడ నుండి చేయటం అదేం వద్దు కానీ
నీకు రాదుగా,
నాకు రాదా?
నేను ఎప్పుడు చూడలే.
వీడు వీడు అన్న వీడు పోతున్నంత.
ఆయన
వామ్మో, దీవెనకి రాదు.
చెయ్యాలి మరి, వాటర్ లో స్టే చేయొద్దు అట్లా.
ఓ
చేస్తాడు చేస్తాడు చేస్తాడు.
చిన్న చిన్న రాళ్ళు.
ఏమో,
స్విమ్మింగ్ ఎక్కడైనా వస్తుంది.
మళ్ళీ లోపలికి వెళ్ళకు.
ఇక్కడే ఉండు, ఇక్కడే ఉండు.
ఆయన నైన్ ఫీట్ వరకు కొడతాడు ఆయన.
అమ్మ మాకొద్దమ్మా, ఆ ఫీట్
మా మీద ఎక్కువ ఎక్కువే ఉంది. ఆమో
అమ్మ మీరు ఇక్కడ దాకా రావచ్చు సింతా అమ్మ.
అమ్మ మీ రాములే అమ్మ.
పో ఇంకా
ఈత నేర్చుకుంటున్నారు.
వద్దు వద్దు.
దీవెన దిగు. అనే దిగుతా అన్నారు.
నేను దూకుతా నేను దూకుతాను.
ఓ వేదార్థం చూడు, వేదార్థం చూడండి
స్లిప్ చేస్తాడు.
చూడటానికి శివ.
దా
మళ్ళీ వాళ్ళిద్దరికి ఇద్దరి కళ్ళు తిరుగుతున్నాయి.
అవును, ఇద్దరు కళ్ళు తిరిగే బ్యాచ్ ఉన్నాయి.
లోతు లేదు. అరే లోతు లేదురా, నువ్వు వచ్చి దిగు కొంచెం ఇక్కడ దాకా రా.
వాళ్ళు ఆ ఆరోగ్య బయటకు వచ్చిన తర్వాత వెంకటేష్ ఇక్కడ ఉంటారు. ఆగు
యోధా వచ్చరికి చీకటి పడుతుంది.
గుచ్చుకుంటున్నా అన్ని.
యోధా డ్రెస్ తెచ్చినావా?
కార్లోనే ఉన్నాయి.
పర్లేదా నీకు ఆ డ్రెస్? దా దీవెన దా.
దిగు రేణు, రేణు దిగు, మళ్ళీ ఉన్నాయి కదా కార్లో, మార్చుకుంది ఎల్లు.
ఓకే
యోధ ఫ్రాక్ ఉంది ఇస్తా ఎల్లు రేణు. యోధ ఫ్రాక్ ఉంది నా బ్యాగులు ఇస్తా ఎల్లు, వైలెట్ కలర్.
ఇక్కడ దాకా రావచ్చు. మాకు వదిలేసాను అట్లా అంతే.
పోరా పోనేనా జస్ట్ పో,
మరి నాకు భయం వేస్తుంది, బాయ్ కదా.
అమ్మో ఏంటి బక్కమ్మ వెళ్ళిపోతుంది బక్క పిల్ల.
ఏ వద్దు వేదు
అంతేగా, నువ్వు స్విమ్మింగ్ పూల్ లా ఉందిగా, ఇక అక్కడి వరకు ఉంది.
దా దా దీవెన దామ్మా.
అగ్గో అన్నయ్య ఉన్నాడు, అలా అలా ఆమె తీయండి బాగా.
ఉండాలి కదా
వీళ్ళ దుట్టినే తీస్తున్నా ఎప్పుడు గుర్తుంటదని చిన్న బిట్టు.
దీవెనాన్ని వచ్చేసరికి చీకటి అయిపోద్దిరా.
గుడ్ గర్ల్ గుడ్ గర్ల్. మళ్ళీ మళ్ళీ జస్ట్ మునుగు కొట్టురా.
మొదల గీత వచ్చి నమ్మినవా? ఏ రాళ్ళు కొట్టుకుంటా ఎక్కడ కొట్టకు.
ట్యూబ్స్ వేసుకొని ఇలా పిల్లలు బావిలో భలే చేస్తుంది.
ఎంత బాగుందో ఇలా ఉంటే రోజు
ఆరాధ్యకైతే భయమే లేదు. ఇంత పెద్ద బావిలో
పూజ చేసుకున్నా
సమ్మర్ లో పిల్లలకి మంచిగా తీసుకొని
పక్కన ఒకళ్ళు
ఇట్లా అనుకో, ఇట్లా అనుకో, ఇట్లా
రావచ్చు రోజు.
ఉంటారు స్విమ్మింగ్ వచ్చిన వాళ్ళు.
అనుకో.
సో ఇలాంటి టైమ్స్ లో నేను నా డాడీని బాగా మిస్ అవుతా.
ఇక జరుగంటది ఇదైతే నా పక్కనే దూరి భయానికి ఇంకో భయం.
బాగా నేర్పించేవాడు పిల్లలకి అందరికి, బాబాయ్ వాళ్ళ పిల్లలకి అందరికి.
ఇటు చూడు ఆరాధ్య, ఒకసారి ఇటు చూడు,
నిలబడి నిలబడు నిలబడు నిలబడి.
ఇటు వచ్చేసే ఒకసారి ఆరాధ్య.
ఎంత బాగుందో పొలము అవన్నీ.
అర్జున్ ట్యూబ్ వేసుకుని ఎక్కడ పోయిందా?
వీళ్ళకైతే ట్యూబ్ వేసినా భయం.
ఏ దిగరా మీరు ఎవరు? మాది దిగవా? ఎవరు?
ఈ వీడియో పంపిస్తా రేణు నీకు, ఈ వీడియో పంపిస్తా.
అదే అది కొట్టు కొట్టు కొట్టు
దీవెనా దీవెనా
నువ్వు కొట్టు చాలు కొట్టు కొట్టు కాలు కొట్టు కమ్. అట్లా అనుకో మంచిదే అదే అటే అడిగొట్టు
అన్నయ్య ఒకసారి ట్యూబ్.
అట్లాగా మా చేతులు కొట్టు, నేను పట్టుకున్నాగా. ఇలా కొట్టు, ఇలా కొట్టు చేతులు. కాలు లేపు.
ఇట్లా పట్టుకో, షోల్డర్
మమ్మీ
షోల్డర్స్ పట్టుకో, షోల్డర్ పట్టుకో. కాలు పట్టుకో, కొట్టు, కాలు కొట్టు, కొట్టు కొట్టు, కాలు
అక్కడైతే కష్టం ఉంది కదా.
వెంకటేష్ ఆ క్యాన్ తీసుకొచ్చుకోండి.
కొట్టు, అది అంత కొట్టు
వాడికి. ఏ మమ్మీ can can
కొట్టు, very good. కొట్టు అంతే, కొట్టు, కాలు లేపు, లేపు, కాలు లేపు,
వేదార్ చెప్పులు అక్కడ వదిలే, తీసుకొస్తా. అది చూడరా అబ్బాయి వస్తుండు.
లేపు
పోతున్నాను. వెంకటేష్ అటు అటు ఉండమని చెప్పు.
లేపు నాన్న. దా మమ్మీ దా, షోల్డర్ పట్టుకో అంతే.
నాన్న చివరికి వచ్చి దూకు. ఓకే.
One two three. మరి అట్లే దూకి ఈత నేర్చుకుంటారు.
కొట్టు. ఇట్లుంటే నీకు నీళ్ళలో ఉన్న ఫీల్ వస్తుంది నాన్న.
సూపర్ చిన్ను.
కొట్టు కొట్టు పట్టుకో కొట్టు ఉమా వదిలేను, కొట్టు, కాలేపు, ప్రామిస్ కొట్టు, కాలేపు అంతే
డైవ్ చేయడానికి స్ప్రింగ్ అవుతుంది కాబట్టి డైవ్ కి ఈజీగా ఉంటది.
కొట్టు. అది మైండ్లో పెట్టుకోవాలి.
అబ్బా అని చేయబెట్టుకో, వెంకటేష్ చేయబెట్టుకో.
వెళ్ళిపోయిగా.
ఇదంతా ఉన్నా ఇట్లా ఇట్లా కొట్టుకో, ఇట్లా కొట్టుకుంటా.
మామకి
నా ఎటు పోవాలంటే ఇట్లా కొట్టు, నువ్వు ఎటు పోవాలన్నా అటు అంతే. ఇటు పోవాలంటే ఇటు, ఇటు రావాలంటే ఇటు, ఇట్లా అంతేరా.
రావాలి నువ్వు. ఈ స్విమ్మింగ్ పూల్ కాదు జస్ట్ గట్ల ఉండడం.
దా కాలు కూడా కొట్టుకుంటా ఆదా. ఆయన పట్టుకున్నాను అంతే, ఇది రాలే వదులు.
అది ఓన్లీ బాబు జస్ట్ ఈత కొట్టు.
దా అంతేరా, ఆ కొత్తలో రాదు కానీ
నాన్న మునగనా ఇట్లా
అట్లే బక్కోడికి మళ్ళీ కాళ్ళు నొప్పి వస్తాయి.
అంతే, భయపడితే ఏది రాదురా,
అంతే అంతే.
ఎవరేం పట్టుకోలే.
ఏం కాదు.
మళ్ళీ ఒక్కోసారి పట్టలేదు, నువ్వే వెళ్ళు అటు, వెళ్ళు, నువ్వే అటు వెళ్ళు.
గట్లే బొక్కలు వెళ్తేనే బక్కోడికి.
వెరీ గుడ్.
అటు ఇటు చూడొద్దు.
ఇంకా మనం అటు ఇట్లా ఇట్లా అనుకో,
వీళ్ళిద్దరు ఏంటేమంటారా?
అలానైతే పైనే ఉంటది.
ఏ ఇది వస్తుంది నువ్వు.
ఈత ఈత.
నేను ఇక మేమైతే బావి గట్టు మీద కూర్చొని అందరం వీడియోలు తీస్తున్నాం అనమాట.
మీరు ఎట్లా కాళ్ళు కొడతారు కింద?
పిల్లలందరూ ఆటలు ఆడుతున్నారు. రేణు, నేను, ఉమా, ఇంకో రేణు. ఇక్కడ భలేగుంది పొలం దగ్గర మొత్తం చూడండి ఎంత బాగుందో. మేమైతే ఎండకు తిరిగి తిరిగి మొత్తం కలర్ చేంజ్ అయిపోయి.
హలో, నువ్వేంటి లైట్ పట్టుకొని? పెట్టు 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 మమ్మీ, రేణు పెట్టు.
ఇట్లా పెట్టి పోస్తే ఏం కాదు, మేము ఉన్నాం.
సో ఇక్కడైతే ఎంత బాగుందో అసలు మాటలు చెప్పలేము, చాలా హాయిగా ఉంది. అందరు ఇట్లా మంచాల మీద కూర్చున్నాం, ఇప్పుడు ఈత కొట్టి వచ్చాము. సో అందరూ సరదా కూర్చున్నాం. వీళ్ళైతే పచ్చి మామిడికాయలు కూడా కోసుకొని తిన్నారు. అశోక్, మీదే మీ ఈ ప్లేస్ అయితే సూపర్గా ఉంది అసలు, చాలా చాలా బాగుంది, మాకు బాగా నచ్చింది. అశోక్ వాళ్ళది అనమాట.
అశోక్ మాట్లాడు.
అశోక్ సిగ్గుపడుతున్నాడు.
ఏం లేదు, మాట్లాడతాడు ఇప్పుడు, అలవాటు అయింది.
కెమెరా ఫియర్.
కాదు
మీకు కావాల్సిన మర్యాద చేపిస్తా కానీ
కాదు, ఇప్పుడు పొలం ఈ బా ఇది వాడతారా, నీళ్ళు అది వాడతారా అశోక్? ఈ ఈ నీళ్ళ అది రెండు రెండు వాడతారా?
బోరు ఈ రెండు.
ఇక్కడ బోర్ ఉందన్నయ్య.
ఓకే. సో అక్కడ ఒక చెట్టు ఉండేది యాక్చువల్గా, అది కొట్టేశారు. అది మొత్తం అంటే గుబురుగా రావాలని, చెట్టు కాదు కొమ్మలు గుబురుగా రావాలని కొట్టేశారండి.
అంటే చెట్టు కొట్టేయలే, కొమ్మలు కొట్టేశారు.
అది ఉంటే ఇంకా బాగుండేది. మేము చాలాసార్లు వచ్చున్నాము.
ఉమా మా ఇంట్లో మంచం లేదు అనుకున్నది, ఇప్పుడు బలం ఎత్తుకుంది నీకు
ప్రజెంట్ ఇప్పుడైతే చాలా బాగా పిల్లలు మేము అందరం బాగా ఎంజాయ్ చేసాం. ఇదిగోండి ఆద్య అయితే ట్యూబ్ వేసుకొని సూపర్గా ఎంజాయ్ చేసింది. చాలా చాలా బాగా జరిగి గడిచింది. ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మా కోసం గారెలు ఎదురు చూస్తున్నాయి. గారెలకి మధ్యాహ్నం న్యాయం చేయలేము మేము, ఇప్పుడు వెళ్ళి న్యాయం చేయాలన్నమాట. సో చాలా సంతోషంగా ఉంది.
యోధ వీళ్ళిద్దరు చూపి ఒకసారి వాళ్ళు సెల్ఫీ దిగుతున్నారు ఇద్దరు.
thank వాళ్ళిద్దరు వాళ్ళిద్దరు చూడండి, సిస్టర్స్, కో సిస్టర్స్. అమ్మో అమ్మమ్మో
అయ్యో సార్.
ఓ వీళ్ళు సెల్ఫీ అయితేనే స్మైల్ మంచిగా.
వీళ్ళు సెల్ఫీ దిగుతున్న వెనకాల దీవెన గారు నవ్వుతూ సూపర్ ఉంది అసలు ఆ ఫోటో, చాలా బాగుంది. ఏది మాకు చూపించండి సెల్ఫీ. మంచి రాలేదా?
ఈ చేత్తో పట్టుకోనా, ఇగో ఈ చేత్తో పట్టుకో,
లైటింగ్ పెట్టా, మళ్ళీ దిగండి, లైటింగ్ పెట్టాను, దిగండి. దిగండి,
జషు అతి నాన్న ఇందాక స్మైల్.
ఒక్కతే వస్తుంది.
దూరంగా పెట్టి చెయ్యి, దూరంగా ఇలా పెట్టు.
ఇగో ఈ చేత్తో ఇట్లా దించు. ఇగో కెమెరా ఇటు పట్టుకో, ఇంకో నేను చెప్తా ఇటు.
నువ్వు ఇది కావాలి.
జస్సుకి ఇవ్వు, జస్సుకి ఇవ్వు,
ఇంకో ఇలా పట్టుకో, ఇలా పట్టుకొని ఇప్పుడు పట్టుకో.
జస్సుకి.
ఇప్పుడు ఇగో, ఇప్పుడు ఇటు వద్దు.
ఇద్దరు ఇద్దరు
జష్ అది మ్యాంగోది. జషు మ్యాంగో కింద పెట్టు, మ్యాంగో కింద.
ఇది పట్టుకో, నువ్వు నువ్వు పట్టుకో జస్ట్.
నేను వెనక్కి జరపండి.
సో ఇది డేట్ స్మైల్
వాళ్ళిద్దరు అట్లా దింపండి ఒకసారి.
యోధా దింపే ఉంటుంది. స్టైల్ మారింది.
అక్క ఎట్లా ఇది పడకడానికి రావట్లే.
ఓకే, పురుగులు వస్తున్నాయి.
పదండి, మేము డ్రెస్ చేంజ్ చేసుకోవాలి.
వెళ్దామా ఇక? కానీ డ్రెస్ చేంజ్ చేసుకోవాలి పిల్లలందరూ.
దొడ్లో కూర్చుంటే మంచిగా ప్రశాంతంగా ఉంటుంది.
స్నానం చేసి ఒక్కొక్కరు స్నానం చేస్తుంటే
ఎవర్రా లైటింగ్?
సేపు
అదిగోండి చూడండి, అక్కడ అంతా కూడా కూరగాయలు కట్ చేసుకుంటూ చాలా సరదాగా
వాడు నా భార్య పెట్టింది, వాడు కావాలని ఇయ్యద్దని అశోక్ గారు వాడు పిచ్చి పిచ్చి చేస్తాడు, వ్యాపారం పట్టుకొని.
చేతి చూస్తున్నావు అక్క? మరి ఎట్లక్క ముక్కదని కనిపిస్తే చేదైతే అక్క.
చేతి చూడకుండా కట్ చేస్తుందంట రేణు. రేణు దొరికిపోతున్నావు. రేణు చేతి చూడకుండా కొత్తావా రేణు నువ్వు?
అదే వీడియో
వచ్చిందిరా.
బనీలు ఉంటాయి కానీ ఆ బనీలు ఓకేగా.
యోధాని.
బనీన్ నాకు ఉంది కానీ.